శ్రీకృష్ణుడు దయాస్వరూపుడు, పరమ ప్రేమమూర్తి, ఎంతో అందమైన స్వరూపం కలవాడు. శ్రీకృష్ణుడు అంటేనే సమస్త సృష్టిని తన వద్దకు ఆకర్షించుకునేవాడని అర్థం. విశ్వానికి అంతటికీ ఆనందం అందించే అమృతమూర్తి. తన భక్తులంటే స్వామికి ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. ఎల్లవేళలా తననే స్మరిస్తూ ఉండే భక్తులను నిత్యం కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. ఆ గోవిందని అనుగ్రహం పొందడానికి ఏ యజ్ఞయాగాదులు చేయనవసరం లేదు. కేవలం గోవింద, గోపాల, గోకులనాథ అంటూ ఆర్తితో ఒక్కసారి పిలిస్తే చాలు, ఆ గోపాలుడు తక్షణం వచ్చి మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ గోకులనందనుడు అంతటి కరుణామూర్తి. ఆ పరంధాముని గురించి ఏమని చెప్పగలం, ఎన్నని వర్ణించగలం? మీరు ఇప్పటి వరకు విన్న ఎన్నో కథల కన్నా ఈ కథ ప్రత్యేకమైనది. జీవితాన్ని లోతుగా అర్థం చేసుకునేలా, మనసుకు కొత్త ఉత్తేజాన్ని ఇచ్చేలా ఉంటుంది. కథంతా పూర్తిగా వినండి. చివర్లో వచ్చే సందేశం మీ మనసును తాకుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోలోకి వెళ్లే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ లైక్ మరింత మందికి చేరువ చేసేలా చేస్తుంది. అది మండు వేసవికాలం, మిట్ట మధ్యాహ్నం. ఆకాశం నుంచి సూర్యుని రశ్ములు నిప్పుల వానగా భూమిని తాకుతున్నాయి. గోకులం గ్రామ వీధులు ఖాళీగా ఉన్నాయి. పండు ముదుసలి రామభక్తురాలు అయిన ఒక వృద్ధ స్త్రీ తలపై పండ్ల బుట్టను మోసుకుంటూ దేహమంతా చెమటలతో తడిసి అలసిపోయిన ఆమె కాసేపు నీడలో కూర్చుందామని వేణుగోపాలస్వామి గుడి దగ్గరకు వస్తుంది. నిశ్చలమైన మౌనంతో వేణుగోపాలుడి ఆలయం చెంత చేరింది. ఆమె మెల్లగా బుట్టను భూమిపై దించి చేతులతో చెమటను తుడుచుకుంటూ స్వామిని చూస్తూ, నాయనా గోపాల, ఊరంతా తిరిగాను, ఒక్క పండు అమ్మలేదు, ఈరోజు పస్తేనా స్వామి అని ఆ వేణుగోపాలుని విగ్రహం వైపు చూస్తూ తనలో తాను అనుకున్నది. ఒక్కసారి చుట్టూ చూసింది. ఆలయ ప్రాంగణంలో ఎవ్వరూ లేరు. ఆలయ ప్రాంగణమంతా పరమ శాంతితో నిండి ఉంది. కానీ ఆమెకు పరమకాంతితో ప్రస్ఫుటమవుతూ తేజోవంతుడు, దివ్యమైన వాడు అయిన ఒక చిన్న బాలుడు దర్శనమిచ్చాడు. ఆ బాలుని నుదుటిపై కస్తూరి తిలకం కనువిందు చేస్తుంది. వక్షస్థలంపై ప్రకాశించే కౌస్తుభమణి ఆ ప్రాంతాన్ని దేవకాంతులతో ప్రకాశిస్తుంది. నాసాగ్ర భాగంలో నవమౌక్తికం వెలుగులు చిందిస్తుంది. కంఠాన ముత్యాలహారం కళ్ళు చెదిరేలా మెరిసిపోతుంది. చేతిలో చిన్న వయసుకి తగినట్లు పిల్లన గ్రోవి పట్టుకొని శిఖలో నెమలి పింఛంతో మెరిసే రూపంలో మృదువైన అడుగులతో ఆ అవ్వవైపుగా నడుస్తున్నాడు. ఆ బాలుడి రూపం చూసిన ఆ వృద్ధ స్త్రీ తన పూజలో మనసారా ఆరాధించిన గోపాలుడే ఇది కావచ్చు అన్న ఆశ్చర్యంతో, ఆశతో, ఆనందంతో అతనిని తిలకిస్తుంది. బాలుడు దగ్గరగా వచ్చి నిలబడగా ఆమె కళ్ళలో తడిపడింది. తన భక్తికి ప్రత్యక్షమైన రూపమే ఇది అనిపించి అయినా నాకు భగవంతుని దర్శనమేమిట్లే అనుకున్నది. ఇంతలో అక్కడికి వచ్చిన ఆ బాలుడు, అవ్వా, ఈ పళ్ళు తీయగా ఉంటాయా అడిగాడు. అవును కన్నా, చాలా తీయగా ఉంటాయి, తీసుకో అన్నది ఆ అవ్వ. అప్పుడు ఆ చిన్ని బాలుడు, ఎన్ని తీసుకోవచ్చమ్మా అని అడుగుతాడు. ఎంత డబ్బు ఇస్తే అన్ని తీసుకోవచ్చు నాయనా. డబ్బా? అదేమిటవ్వా? అవ్వ ఆశ్చర్యంగా, నీకు అర్థం కాలేదా? కాలేదన్నట్లు తల ఊపాడు ఆ చిన్ని బాలుడు. ఈ చోద్యాన్నంతటినీ నారదుడు గమనిస్తున్నాడు. ఆ లీలామానుస విగ్రహధారి లీల ఏమిటా అన్నట్లు చూస్తున్నాడు. అప్పుడు అవ్వ అంటుంది, అయ్యో పిచ్చికన్నా, డబ్బు అంటేనే తెలియదా? నీవు ఏదైనా తీసుకుంటే దానికి ప్రతిఫలం ఇవ్వాలి, అదే డబ్బంటే. అటువంటిదేది నా దగ్గర లేదే. నీకు తెలియదులే కన్నా, పళ్ళు కొనాలంటే డబ్బు కావాలి, అమ్మనడుగు ఇస్తుంది అని చెప్పగా, అమ్మ ఇంట్లో లేదు అవ్వా, యమునకి వెళ్ళింది. అవ్వ ఆశ్చర్యంతో, మరి ఇంట్లో ఏమైనా ధాన్య గింజలున్నాయా? ఓ చాలానే ఉన్నాయి, గాదెల నిండా ఉంచింది మా అమ్మ. అయితే కొన్ని గింజలు తీసుకురా, గింజలకి పళ్ళు ఇస్తాను అని చెబుతుంది అవ్వ. ఆ చిన్ని బాలుడు నవ్వుతూ ఆ చిన్ని బాలుడు నవ్వుతూ చాలా వింతగా ఉంది అవ్వా, మా అమ్మ ఎన్నో ఇస్తుంది కానీ ఏమీ తీసుకోదు. గొల్లబామలు వెన్న పెడతారు కానీ డబ్బు అడగరు. వాళ్ళు నన్ను ముద్దు పెట్టుకోమంటారు, కౌగిలించుకోమంటారు, అమ్మ అని అనమంటారు. అవ్వ తనలో తానే భావిస్తూ, ఈ పిల్లాడు మాటలలో ఏదో చిన్ని మాయ ఉంది, కానీ కరుణ కూడా ఉంది. ఆ అమ్మ ఎవరో యమునా ఒడ్డుకి వెళ్ళిందా, గొల్లబామలు వెన్న పెడతారంటాడే, ఈ మాటలు మనుషులవే కావు అని ఆలోచిస్తుంది. బాలుడి మాటలు అవ్వకు అంత అలసట్లోనూ నవ్వు తెప్పించాయి. బాలుని అలాగే చూస్తుంది. ఆమె మనస్సు ఏదో తన్మయత్వం చెందుతుంది. ఆ ముద్దు ముద్దు మాటలకు కృష్ణయ్య పలుకుతూ, అమ్మా. అప్పుడు ఆ గోపికమ్మ నన్నే అన్నది ఆశ్చర్యపోతూ, అవునమ్మా నిన్నే అమ్మా అన్నాను అని ఆ చిన్ని కృష్ణయ్య పలుకుతాడు. నిన్ను అమ్మా అంటాను, నిన్ను కౌగులించుకుంటాను, నీ ఒళ్ళో కూర్చుంటాను, నిన్ను ముద్దు పెట్టుకుంటాను అని ముద్దు ముద్దుగా పలుకుతాడు. అమ్మా, ఒక్క పండు ఇవ్వవా, తినాలనుంది. అప్పుడు ఆ గోపికమ్మ, పిచ్చి తండ్రి, నాకు ఆ అదృష్టం లేదు కన్నా, ఎందుకు అని అంటాడు. నేను అంటరాని దానను కన్నా, నిన్ను నేను ఎలా ముద్దాడగలను? అవ్వ అలా అంటుండగానే ఆ చిన్ని కృష్ణయ్య ఆ అవ్వ ఒడిలో వాలిపోయాడు. అవ్వను ముద్దాడాడు. మెడ చుట్టూ తన చిట్టి చేతులతో చుట్టేశాడు. అయ్యో కన్నా, ఏమిటిది? ఎవరైనా చూస్తే ఎంత గొడవ చేస్తారో, నేను అంటరాని దానను అని మళ్ళీ అంటుంది. ఏ అంటరాని వాళ్ళు మనుషులు కారా? ఇవన్నీ మానవ కల్పితాలు. అలాంటి ఆంక్షలు నాకు ఇష్టం లేదు. నా స్నేహితులు చాలామంది నీ వంటి వారే, నువ్వు కూడా అమ్మవే నాకు అంటూ ఆ అవ్వను ముద్దు పెట్టుకున్నాడు. ఇదంతా చూస్తున్న నారదుడు ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. ఆ నవ్వులో ఓ చమత్కారం ఉంది, ఓ లోతైన జ్ఞానం ఉంది. అయ్యో, అనూహ్యుడా కృష్ణ, నీ లీలలకు అర్థమున్నదా? ఏ రూపం, ఏ సమయం, ఏ స్థలం నువ్వు ఎంచుకుంటావో అది కేవలం భక్తుని హృదయాన్ని తాకాలనే కదా. ఇదే భక్తి శిఖరం అంటూ తల ఊపుకుంటూ తన వీణను మ్రోగించాడు నారదుడు. శ్రీకృష్ణునికి యశోదాదేవిలాగా, శ్రీనివాసునికి వకుళాంబలాగా అవ్వ ఆ బాలుడి కళలోకి అలా వాత్సల్యంగా చూస్తుంది. తన అదృష్టానికి మురిసిపోతుంది. కన్నా, నువ్వు ఎవరివి? ఏమిటి మాయ? నీ స్పర్శ నాలో వెలుగులు చిమ్మి తన్మయపరిచింది. కిందటి జన్మలో యశోదాదేవినా లేక వకులాదేవినా? ఈ అదృష్టం చాలు, ఇంతకన్నా ధనం వద్దు. పళ్ళు ఎన్ని కావాలో తీసుకో, ఒకటా రెండా అన్నీనా తీసుకో కన్నా, ఎన్ని కావాలో తీసుకో. ఆ కృష్ణయ్య నాకు ఇవన్నీ కావాలి. అలాగే కన్నా, అన్నీ తీసుకో అంటూ అన్నీ తీసి ఓ గుడ్డలో మూటకట్టబోయింది. అప్పుడు కృష్ణయ్య, ఉండమ్మా, నేను నీకు కావలసినన్ని ధాన్యం గింజలు తెస్తాను అని అన్నాడు. ఆ గోపికమ్మ, వద్దు కన్నా, నా జన్మ తరించిపోయింది, పళ్ళు తీసుకోకన్నా అన్నది ఆర్ద్రంగా. ఆ బాలుడు వినిపించుకోకుండా బుడిబుడి అడుగులతో ఇంట్లోకి వెళ్తుంటే అవ్వ ఆ బాలుని వైపే చూస్తూ తన్మయత్వంతో బుట్టలో ఉన్న పళ్ళాన్ని బాలుని కోసం గుడ్డలో వేసి మూట కడుతుంది. ఇంతలో బాలుడు తన చిట్టి దోసిలి నిండా ధాన్యం తీసుకొని వస్తున్నాడు. ఆ చిన్ని చిన్ని చేతుల్లో గింజలు ఒత్తుగా పట్టుకున్నాడు. అవి నిండిపోయి ఒక్కొక్కటి దారంతా జారిపోతూ వస్తున్నాయి. బాలుడు పట్టించుకోవడం లేదు. తన చిన్ని అడుగులతో పరిగెడుతూ ఆ అవ్వ వద్దకు వస్తాడు. ఇవి తీసుకురా అన్నావు కదా అని ఆనందంతో పలికాడు. బాలుడు అవ్వను చేరే సమయానికి ఆ చిట్టి చేతుల దోసిలిలో కొద్దిపాటి గింజలు మాత్రమే మిగిలాయి. అవ్వ అలా ఆ బాలుని దోసిలి వైపు, బొంగమూతి వైపు, మిలమిలలాడే కన్నుల వైపు చూస్తుంది. నాడు యశోదాదేవికి పద్నాలుగు లోకాలను చూపించిన ఆ నోటిని సగం తెరిచి బాలుడు చిరునవ్వుతో అవ్వ వైపు చూస్తున్నాడు. అవ్వ ఆ గింజలను చూసి చిరునవ్వుతో కంటి నుండి వాత్సల్యపూరితమైన ఆనంద బాష్పాలతో లీలామానుస దారిని చూస్తూ తన్మయత్వం చెందుతూ తనను తాను మరిచిపోయి అలా ఉండిపోయింది. ఆ గోపికమ్మ, అబ్బో చాలా తెచ్చావు కన్నా, దోసిలిలో చాలానే తీసుకొచ్చానమ్మా, అన్నీ దారిలో పడిపోయాయి, ఇవే మిగిలాయమ్మా అని బొంగమూతితో అవ్వ వైపు చూస్తూ అన్నాడు. ఇవే చాలా ఎక్కువ కన్నా, నా బొట్ట నిండిపోతుంది అంటూ ఆ ధాన్యం గింజలను ఆనందంగా తీసుకున్నది. ఈ రోజు చాలా మంచి రోజు అనుకున్నది అవ్వ. ఆ కాసన్ని గింజలే బుట్టలోని గుడ్డలో అపురూపంగా పోసుకొని పళ్ళమూటను బాలునికి ఇచ్చింది. ఆ బాలుణ్ణి మనసారా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నది. విడువలేక విడువలేక అతి కష్టం మీద బయలుదేరింది. అంతా ఆ నారద మహాముని తిలకిస్తున్నాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏ లీల చూపనున్నాడా అన్నట్టు నమస్కారం చేశాడు. అవ్వ బుట్ట తేలికగా ఉంది. మనసు బాలుని స్పర్శతో పరమానందంతో నిండిపోయింది. నెమ్మదిగా ఇంటికి చేరింది. నట్టింట్లో బుట్టను కింద పెట్టి కూర్చుని బుట్టలోని ధాన్యం గింజలు కట్టిన గుడ్డను తెరిచి చూస్తే అందులో ధాన్యం గింజలు లేవు. వాటి స్థానంలో గంపెడు నవరత్నాలు, మణిమాణిక్యాలు దగదగలాడిపోతూ కనిపించాయి. అవ్వ కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. నిశ్చేష్టురాలైపోయింది ఆమె. తనకు తెలియకుండానే రెండు చేతులను జోడించి పరమాత్మకు నమస్కరిస్తుంది. ఇదంతా గమనిస్తున్న నారదుడు ఆ పరమాత్మ అవ్వపై కురిపించిన కనకవర్షానికి ఇది పరమాత్మ చూపించిన ఇంకొక భక్తి మార్గమని అనుకున్నాడు. జై శ్రీకృష్ణ. ఈ కథ విన్నారు కదా. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక, పౌరాణిక మరియు ధార్మిక కథల కోసం మా ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదములు.